Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్, శుభ సంధ్య వేళ, happy Sunday. Mallareddy venture phase 2లో ఉన్నటువంటి హౌస్ సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేస్, లోపల చూపిస్తాను ఇల్లు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెయిన్ డోర్, ఇది వచ్చేసి ఇటు సైడ్, ఇది వచ్చేసి స్టెప్స్, స్టెప్స్ పక్కనే టాయిలెట్. చూసుకోండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. లోపల చూపిస్తాను ఒకసారి చూడండి హౌస్ ఎలా ఉందో. ఎంతో చక్కనైనటువంటి మనకి కబోర్డ్స్ ఫ్రెండ్స్. మనకు ఇది టోటల్ పెయింటింగ్ కూడా నీట్గా అయినటువంటిది. టీవీ కబోర్డు చక్కగా నీట్గా ఉంది. ఇటు సైడ్ ఒక డోరు, ఇక్కడ కూడా కిచెన్ రూమ్లో కూడా ఫ్రెండ్స్ బాల్కనీ, దేవుని గది, కబోర్డ్స్, కిచెన్ కబోర్డ్స్ నీట్గా చేసి ఇచ్చారు. వాటర్ ట్యాప్, ఇది అటాచ్డ్ బాత్రూమ్కు సంబంధించినటువంటి ఇది ఒక ఫ్రెండ్స్ బెడ్రూమ్. కబోర్డ్స్ ఫ్రెండ్స్ ఎంతో చక్కగా నీట్గా చేయించుకున్నారు cupboards. Attached bathroom, toilet, attached bathroom. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ విత్ కబోర్డ్స్. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్.
వచ్చేసి water tap, bore plus water. ఇది వచ్చేసి open place friends, open place, pipe systems. ఇది మెట్ల కింద ఉన్నటువంటి టాయిలెట్. ఇది మెట్ల మీద నుంచి మీకు చూపిస్తాను వ్యూ. అసలు హౌసెస్ ఉన్నాయా లేదా ఏమన్నా ఇంకా. ఫ్రెండ్స్, టోటల్ ఇది మన యొక్క హౌస్ వ్యూ. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. మల్లారెడ్డి వెంచర్ ఫేజ్ 2, సింటెక్స్ పక్కనే హౌస్, రెడీ టు ఆక్యుపై. తీసుకొని వచ్చి ఇంట్లో ఉండడమే. హౌస్ పర్చేస్ చేసుకోవడము, వచ్చి ఇంట్లో వచ్చి ఉండడమే ఫ్రెండ్స్. చాలా ప్రశాంతమైనటువంటి ఎంతో చక్కనటువంటి వాతావరణం. బ్యాంక్ ఎంప్లాయీది, సార్ది bank employee. House double bedroom. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు.